హలో అందరికీ, welcome back to our channel Pakka village comedy and muchatlu.
అందరూ మంచిగున్నారుల్లా? మేమైతే మస్తుగున్నాం. మీరు కూడా మంచిగా ఉండాలని, ఆరోగ్యంగా ఉండాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
మమ్మల్ని ఇంత మంచిగా సపోర్ట్ చేస్తున్నందుకు మీ అందరికీ చాలా అంటే చాలా కృతజ్ఞతలు. ఇంత తొందరలోనే మనకు మంచి సబ్స్క్రైబర్స్ వచ్చి మన వీడియోస్ని మంచిగా సపోర్ట్ చేస్తున్నారు. మీ రుణం మేము ఎప్పటికీ తీర్చుకోలేం దోస్తులు.
ఇప్పుడు ఎట్లా సపోర్ట్ చేస్తున్నారో ముందు ముందు కూడా అట్లనే సపోర్ట్ చేయాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. మీరు సపోర్ట్ చేస్తూ ఉండండి. మీ ముందుకు మరెన్నో మంచి వీడియోస్ తీసుకొస్తాం.
మన వీడియోస్లో జరిగే ప్రతి సంఘటన గాని సన్నివేశాలు కానీ కేవలం కల్పిత పాత్రలు మాత్రమే, ఎవరిని ఉద్దేశించి కాదు. ఎవరు తప్పుగా అనుకోకండి.
అయితే దోస్తులు, ఈ రోజు వీడియో ఏంటి అని అంటే మొగుడుండంగా వేరే మగాడితో ఉంటే పార్ట్ 78 అన్నమాట.
మన వీడియోస్ జరా స్కిప్ చేయకుండా చూడండి.
మన వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన వీడియోస్ ఎట్లుంటున్నాయో కింద కామెంట్ అయితే పెట్టుర్రి.
కొత్తగా చూస్తున్న వాళ్ళైతే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండుల్లా. మంచి మంచి వీడియోస్ రాబోతున్నాయి మన ఛానల్లో. ఇక లేట్ ఎందుకు మరి, లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం పదండి. కష్టమైనా ఏదైనా మన పని మనం చేసుకుంటూ పోవాలి. ఒకళ్ళ గురించి ఆలోచించి మనం వెనకడుగేయద్దు. ఎవరైతే నన్ను ఎన్నెన్ని మాటలు అన్నారో వాళ్ళు నోరు మూసే రోజు నాకు తెప్పి అయ్యా దేవుడా, నీ బాంచను అన్నిటికీ నువ్వే దిక్కు. ఏమైందే అమ్మా బాపు, రార్రి పొలం కాడికి పోదాం. ఏమైందే, అమ్మేం చేస్తాంది ఇంట్లో?
అమ్మది సదురుడు ఒడతలేదు బిడ్డ.
రమ్మను రమ్మను, కూరగాయ చెట్లల్లా గడ్డి బాగున్నది.
దాంది ఒడవది దంగది బిడ్డ.
ఓ అమ్మా, ఏం చేస్తానవు ఇంకరా? ఆ బిడ్డ, ఏం చేసినవే ఇవరిదాకా? అరే అన్ని ఎక్కడి అక్కడ వారేసిపోతే ఎట్లుంటది? అన్ని చదిరినా.
సరే సరే పా, నీ సదురుడు ఒడవది దంగది, నడువు. ఏం పని చేస్తారయ్యా? ఆ ఏం లేదే, పొలానికి నీళ్లు పెడదామని వచ్చిన. మీరేం పని చేస్తానచ్చిర్రు? ఏ ఇగో కూరగాయ చెట్లల్లా గడ్డి బాగుంది అని అంటే ఇక వాళ్ళు గడ్డి తవ్వుతా నచ్చిర్రు. ఇక వాళ్ళతోటి నేను కరెంటు పెట్టి నేను ఇంత తవ్వుతా. అవునా? ఈ గడ్డి చల్లగుండా గడ్డి ఎంతకని తవ్వుతారే? ఆ గడ్డి మందు ఎత్త అయ్యే పోవు కదా. అవును గాని మా బిడ్డ ఏం సప్పుడు చేత్తలేదు, ఓసారి అడిగన్న చూస్తా గాని. సరే సరే, తిన్నరానే మరి? ఆ తిన్నాం. ఏం కూర చేసుకున్నారు ఇయ్యాల? ఇక పొలం మోకై రాపోతిమి, కూరగాయలు ఏం లేకుండే ఇంత చింతపండు తొక్కు నూరింది. ఇక చేనులు ఏమన్నా ఉంటే కూరగాయలు పోంగా పట్టుకపోవాలి, అప్పటి వరకు ఇట్లా వండుతారు కావచ్చు. ఆ సరేనే బాపు. పాపం లతను చూస్తే గోస అనిపిస్తుంది. ఆ భార్య అన్న మాటలకు ఎంత బాధపడ్డదో. నేను పోయి క్షమాపణ చెప్పుదాము అని అంటే నాను మాట్లాడా అని చెప్పినా మా రమతోటి.
ఆ లత కూడా నాతోటి మాట్లాడా అని చెప్పింది. కానీ నాకెందుకో లతను క్షమాపణ అడగాలనిపిస్తుంది. కానీ వద్దులే, మళ్ళా మాట్లాడితే మళ్ళా ఆమె ఏమంటదో, ఎందుకు వచ్చిన బాధలు. ఇవన్నీ గొడవల కంటే ఎవరిదాళ్ళు బతికిందే నయ్యం. ఏ అవసరం ఉన్నా కూడా అడుగు, నేనున్నా అని ధైర్యం చెప్పినా. కానీ ఇప్పుడు ఇక నేనేం చెయ్యలేను లతకు. కానీ రమ అనరాని మాటలు అన్నది. ఆమె మనసు ఎంత గాయమైందో, ఎంత ఏడ్చిందో పాపం. ఆ లింగన్న బతుకుంటే అయిపోవు, లతకి ఇవన్నీ మాటలు రాకపోవు. అంతా నా వల్లనే రమన్నది పాపం.
పొలమంతా మంచిగానే ఉంది కదా బిడ్డ? ఆ, మంచిగానే ఉంది అమ్మా. ఆవు బిడ్డ, కూరగాయ చెట్లు మంచిగానే పెడితిమి. అల్లా గడ్డెంత ఉందో, ఓ ఇద్దరిని పిలిస్తే అయిపోవు కదా కైకిలోళ్ళను, తొందర అయిపోపోనా? అవునే అమ్మా, మన పరిస్థితి ఇద్దరు కైకిలోళ్ళను పిలిచి తవ్విపిచ్చేంత ఉన్నదే. ఎన్ని రోజులైతేందే, ఇద్దరం నానున్నాడు, ముగ్గురం తవ్వుకుందాం. ఇంకేమైనా పని చేసేది ఉన్నదా మనం? అట్లా కాదవ్వా, ఎవలన్నా పత్తి కలవ గిట్ల పిలిస్తే పోకపోదుమా, పత్తేర పిలుస్తారు గట్లా అని అంటున్నా. పిలిచిన వరకు మనది ఒక రోజు పక్కకెట్టి పోదామే అమ్మా. ఎట్లనో చేసుకోవాలి పని, ఏం చేద్దాం మన పరిస్థితి మంచిగా లేనప్పుడు. అయితే అయితే బిడ్డ, ఎట్లనో గడుపుదాం తీ. ఆ ఏం లేనోనికి దేవుడే దిక్కన్నట్టు ఆ దేవుడు ఏదో ఒక రోజు మనకు సహాయం చేయపోతాడా? ఈ బాపేమో గాయనతోటి ముచ్చట పెట్టుకుంటూ ఉంటాండేమే, ఇంకా అత్తలేడు. పాప అత్తడు పా, మనమైతే చేట్లల్లా అంగుదంపా, బాపు కరెంటు పెట్టి అత్తడు కావచ్చు. ఆ, సరే అమ్మా. ఏ గడ్డి చూస్తే గడ్డి బాగేం లేదు కదనే. అవునవ్వా, 2-3 రోజులైతే అయ్యే పోతది. సరే సరే, తవ్వేయిగా. సరే బిడ్డ.
అగో షురువు చేసిర్రా?
నువ్వేందే అటే ముట్టినవు ముచ్చట్లు పెట్టుకుంటా?
ఏగా పిల్లగాంతోటి మాట్లాడుతున్న బిడ్డ. ఆవు బిడ్డ, ఈ గడ్డంతా తవ్వే బదులు ఇంత గడ్డి మందు ఎత్తే ఏంది?
ఏ ఇప్పుడు ఎత్తే గీ గడ్డేడ చత్తదే?
అదే ఆ పిల్లగాడు అంటాండు.
అంటాడు అంటాడు, ఎందుకనడు? నువ్వు ఎవల గురించి పట్టించుకోకే బాపు, ఎవలేం చెప్పినా ఇనకు. మన పని మనం చేసుకుంటూ పోవాలి, మన గాషారం మంచిగా లేదు జరా.
సరే గాని అవ్వ, పొలానికి మందేయద్దా బిడ్డ? మందు బత్తాలు మరి వాళ్ళు తెచ్చుకున్నప్పుడు మనకు తెమ్మనల్లా, ఆ పిల్లగానికి చెప్పల్లా?
ఇగో బాపు, నువ్వెవ్వరిని అడగకే, ఎవ్వలు తెచ్చుడు మనకద్దు. నేనే ఓ రోజు ఆటో తీసుకొని పోతా, వేసుకొని అత్తది. అయ్యో అవ్వా, గట్లన పడితివి. ఆ పిల్లగాడు ఏదున్నా నాకు చెప్పు, నేను చేస్తా మీకు సహాయం అని అన్నాడు కదా బిడ్డ. పైసలు ఇత్తదేకపోవునా? ఎవరు చేసుడు అద్దే అమ్మ మనకు. ఇయ్యాల రేపు చేస్తారు, మళ్ళా ఎత్తెత్తరు. ఎందుకు చెప్పు, మన పరిస్థితి మంచిగా లేదు. నూతిల వడ్డోళ్ళ మీద 10 రాళ్ళు ఎక్కువనే ఎత్తరు జనాలు. ఎందుకు చెప్పు?
పిల్లగాడు మంచోడే అంటివి బిడ్డ, మళ్ళీ ఇలా గిట్ల మాట్లాడతావు? అంతే అమ్మా, అద్దు, ఎవల గురించి మనకు అద్దు. బాపు, నువ్వు కూడా ఆయనను ఊకే మందలియ్యకు, మాట్లాడకు, సరేనా?
దేనికి బిడ్డ, ఏమైంది? ఏమన్నా లొల్లయిందా ఏంది?
లొల్లనేం లేదు కానీ అద్దు బాపు, నేను చెప్పింది నువ్వు నన్ను ప్రశ్నలు వేయకుర్రి, నా తలకాయ తినకుర్రి.
సరే అవ్వా.
సరేనే బాపు, కరెంటు పెట్టినావు కదా, నువ్వు కూడా జరసేపు దవ్వు. 2-3 రోజులల్లా అయిపోతే ఎవరన్నా పనికి పిలిస్తే పోవచ్చు.
ఆ, సరే అవ్వా.
నేను గా సొరకాయ చెట్లల్లకి పొయ్యత్తనే బాపు.
చూసిరాపో అవ్వా, నిజంగానే సొరకాయలు పడుండే మరి.
సరేనే.
ఇలా తొల్లు మంచిగానే పందిరేసిర్రు కదా ఈ సొరకాయ చెట్టుకు. అబ్బా, మూడు నాలుగున్నాయి, గక్కడ పెద్దది ఉన్నది. తెంపుకోవల్లా? అడగకుంటే తెంపుకుంటే ఏమని అంటారు? మాట్లాడితే ఓ బాధ, మాట్లాడపోతే ఓ బాధ ఉన్నది. కూరలకు మాకు కూడా ఏం లేవు, తెంపుకపోవల్లా? ఏ వాళ్ళు అక్కడున్నారు, ఈ సొరకాయలు ఎందుకు చూస్తారు? ఓటి తెంపుకనే పోతా ఇక. ఈ ముందటి చూస్తారు కానీ లోపట ఒకటి ఉన్నది, లోపటికి పోయి తెంపుకత్తా. కూర కమ్మగుంటది. ఇది అట్టిదే ఫ్రై చేయాలే ఓ టమాటా వేసి.
అగో, గీనేంది ఆ సొరకాయలు తెంపుతాండు? తెంపుకొని, నేను మాట్లాడద్దు, తెంపుకుంటావనైతి.
అయ్యో, లత చూసింది కదా, ఏమనుకుంటుందో ఏమో మనసులా. నన్ను చూసి గట్టు తిరిగింది. నేను పోనన్న పోతా ఇడికెళ్ళి. ఆమె కూడా సొరకాయలు తెంపుతాను వచ్చింది కావచ్చు. నా పానమంతా కొట్టుకుంటుంది రమన్న మాటలకు లతకు క్షమాపణ చెప్పుదామని, కానీ మాట్లాడితే ఈమేమంటుందో అన్న భయం ఉన్నది.
ఈనేంది ఇంకా పోతలేడు?
నా భార్య అన్న మాటలకు మమ్మల్ని క్షమించు, తప్పే ఆమెది అట్లా మాట్లాడు, కానీ మన ఇద్దరం ఒక దగ్గర కనిపించేసరికి ఆమెకు కోపం వచ్చి అట్లా మాట్లాడింది. నీకు దండం పెడతాం, కాళ్ళు మొక్కినా మొక్కుతాం, కానీ ఆ మాటలు ఏం పట్టించుకోకుండా ఉండు ప్లీజ్. మన మధ్యలో ఏం లేదని మన ఇద్దరికే తెలుసు, కానీ ఒక్కసారి మనం బదనం అయినాం కాబట్టి జనాల మనసులో మనం ఇద్దరం ఏడ కనిపించినా కూడా మన గురించి అదే అనుకుంటారు. ఇక అందుకే సారీ లత, ఇంకోసారి నీ లైఫ్లోకి నేను రాను. మంచిగా ఉండు, మంచిగా పని చేసుకో, మంచిగా పిల్లల్ని చూసుకో. వీలైతే క్షమించు ప్లీజ్. నువ్వు అవన్నీ మాటలేం మనసులో పెట్టుకోకు. వాళ్ళు అట్లంటుర్రు, వీళ్ళు అట్లంటుర్రు అని ధైర్యంగా ఉండి ముందుకి సాగిపో. ఖచ్చితంగా ఏదో ఒక రోజు విజయం సాధిస్తావు. నేను నా భార్యకు చెప్పినా మాట్లాడా అని. సారీ. ఎందుకో చాలా బాధగా ఉన్నది. నిన్ను చూసే వరకు నాకు ఎందుకో క్షమాపణ చెప్పాలి అనిపించింది. అందుకే నీకు చెప్పుతున్నా, తప్పుగా అనుకోకు.
నా మాటలు నీకు అర్థమైపోయే ఉంటాయి. నువ్వెక్కడున్నా ఎట్లున్నా సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. నువ్వు మాట్లాడా అని చెప్పినావు లత, నువ్వు మాట్లాడవు. కానీ నాకెందుకో నిన్ను చూసే వరకు మస్తు దుఃఖం వస్తుంది. భర్తను కోల్పోయి నువ్వు ఉన్నావు, బాధల్లో నువ్వు ఉన్నావు. రమా నిన్ను అనరాని మాటలు అన్నది, నేను కూడా ఏం చెయ్యలేకపోయినా. ఎన్ని చెప్పినా ఆమె వినలేదు. సారీ లత, సారీ. వీలైతే క్షమించు ప్లీజ్. ఎవరి మాటలు పట్టించుకోకుండా ముందుకు సాగిపో. తప్పైంది. ఇంతకన్నా నీకేం చెప్పలేను లత, వెళ్ళిపోతున్నా. కానీ నిన్ను చూసినప్పుడల్లా నాకెందుకో తెలియని బాధ అవుతుంది. పోతున్నా ఉన్నోళ్ళను అందరూ అంటారు మాటలు, అవన్నీ ఏం పట్టించుకోకు. మంచిగా ఉండు, మంచిగా ముందుకు సాగు, నీ జీవితం ఖచ్చితంగా మంచిగా ఉంటుంది. వెళ్తున్నా.
ఇవన్నీ చెప్పాలనే చెప్పిండు కావచ్చు. సరేలే, వాళ్ళు మంచిగా ఉంటే అయిపాయే. నా గురించి వాళ్ళు గొడవలు పెట్టుకునుడు ఎందుకు? నా గాచారమే మంచిగా లేదు, నా రాతే మంచిగా లేదు. నా వల్ల ఒక్కరు బాధపడుడు దేనికి? కట్టమో నిట్టురమో నా భర్త నన్ను వదిలిపెట్టి పోయిండు. పోయినప్పటి సుంది అందరూ ఇష్టం ఉన్నట్టు మాటలు అంటున్నారు. ఈ రోజున మా ఆయన ఉంటే నన్ను గిన్ని మాటలు అందురా? అనకపోదురు కదా. అంతా నేను చేసుకున్న దురదృష్టం నాది. అయితవాయే, నేను ఏదో ఒక్కరోజు మంచిగానా అందరూ నన్ను చూసి అబ్బా లత అని అనరా? ఆ రోజు నాకు వస్తుందా, లేకపోతే ఇంకా బాధలు పడే రోజు వస్తుందా? అంతా దేవుందయ్యా, అంతా భగవంతుందయ్యా. రాజు కూడా రమన్న మాటలకు మస్తు బాధపడుతున్నట్టున్నాడు. అయితవాయే, నాది నేను చూసుకుంటా, నా బతికేదో నేను బతుకుతా. ఎవరి జోలి నాకద్దు, ఎవరి వార్త నాకద్దు, ఎవరి లైఫ్లోకి నేను వెళ్ళొద్దు, అంతే. కట్టమో నిట్టురమో మా అమ్మ నేను మా నాన్న మా పిల్లల్ని సాదుకుంటాం, బతుకుతాం. నాలాంటోళ్ళు లోకం మీద మస్తు మంది ఉన్నారు, వాళ్ళందరూ బతుకుతలేరా? నేను బతకలేనా? ఏం ఆలోచించద్దు, ఎవరి గురించి ఆలోచించద్దు. సొరకాయలు మంచిగానే ఉన్నాయి కదా, తెంపకపోదాము రెండు. పాపం పిల్లలకు ఏది చేసి పెడతలేను, ఆయన పోయినప్పటిసుంది. సొరకాయ అప్పాలన్నా సాయంత్రం చేస్తే తింటారు పిల్లలు బడికే వచ్చినాక. మూడు తెంపకపోతా, అటు లోపట ఒకటి ఉన్నట్టుంది కదా, ఆ రాజు ఒకటి తెంపకపోయినట్టున్నాడు. అయితే అయితే.
అగో అవ్వా, గా మూడు సొరకాయలు ఏం చేస్తావవ్వా?
ఏం లేదే బాపు, పిల్లలకు ఏం చేసి పెట్టక మస్తు రోజులు అవుతాంది. ఇయ్యాల సాయంత్రం సొరకాయ అప్పాలు చేద్దామే.
అయ్యో అవునా బిడ్డ, ఇంకా పెద్దవి లేవా మరి?
గింతయే ఉన్నాయి, అందుకే మూడు తెంపకొచ్చిన. ఇంకా రెండు బాగా చిన్నగా ఉన్నాయి. ఒకటి కూర వండుకున్నా కూడా రెండు అప్పాలు చేసుకుందాం అప్పటి వరకు.
అయితే ఈ బిడ్డ, కమ్మ ఉంటాయి సొరకాయ అప్పలు.
అవునవ్వా, అప్పటికి ఏద్దాంతి. బియ్యం పిండి కూడా బాగానే ఉన్నది.
ఇక అందుకనే తెంపుకొచ్చిందే. పిల్లలు ఏం తింటనే లేకపోతే పాపం, అదే అన్నం కూరనైనా అయ్యే వాళ్ళకేం చేసి పెట్టుడే అయితలేదు ఈ రందులు ఈ బాధలు చేయబట్టి. నిజమే అవ్వా, ఇవాళ ఏద్దంతి పిల్లలు కమ్మగా తింటారు. అగో ఏడనో సొరకాయ పట్టుకొత్తాడు కదా రాజుగాడు. ఓ పోడా, ఏడ తెంపుకొత్తన్నావురా?
నేనా నర్సక్క, మా పొలం కాడ తెంపుకొత్తున్నా.
అయ్యో, ఎక్క తక్కుంటే నాకోటి తెంపుకరాపోయినవురా.
అయ్యో నర్సక్క, ఇవి మాయి కావు, లతోళ్ళు కూరగాయ చెట్లు పెట్టిరు కదా, ఆడ కనిపించినాయి. ఇక కనిపిస్తే నేను ఒకటి తెంపుకొని వస్తున్నా.
అవునారా, లత ఇట్లా వచ్చిర్రా ఆడికి?
వచ్చినట్టున్నారు కదా వాళ్ళు ముగ్గురు.
అయ్యో పోడా, మాట్లాడేవు మళ్ళా. మళ్ళా రమకు తెలిస్తే పెద్ద లొల్లి. పాపం అది అట్టిగా ఎన్నో మాటలు పడ్డది లత.
నాకు తెలియదా నర్సక్క, ఆమె నా ముఖం చూడలేదు, నేను కూడా ఆమె ముఖం చూడలేదు, మాట్లాడలేదు. ఇక నేను ఆమెతోటి మాట్లాడి ఆమెను బాధ పెట్టుడు ఎందుకు చెప్పు? ఆమె ఉన్న దాంట్లో సంతోషంగా ఉండి పని చేసుకొని పిల్లలు చూసుకొని బతకనిగా. ఏదన్నా సహాయం ఉంటే మీకు చెప్పుతే ఎయ్యుర్రి నర్సక్క పాపం.
ఏ మేమెందుకు చేయంరా పాపం, దానికి అన్నిట్లల్లో తోడుంటాం రా. అది ఏం చేయకముందే నీ భార్య గన్ని మాటలు అనే గన్ని మాటలు తిట్టే, తర్వాత మేము ఇంటికి పోతే మస్తు ఏడిచిందిరా. నాకు మస్తు బాధ అనిపించింది. అయ్యో ఎందుకు గిట్లా అనే రమ అని రమ మీద కోపం వచ్చింది. కానీ ఇక ఏం చేద్దాం చెప్పు, ఇక అది అదే ధ్యాసలు ఉండే. ఆ మీరు ఇంకా మాట్లాడుకుంటుర్రు, కలుసుకుంటుర్రు, అన్ని బరాబరే అన్నట్టు అది అనుకొని అది తిట్టింది రమ.
ఇక అయితవైతే నర్సక్క, ఇక ఎవరికైనా కోపమే వత్తది. మా మధ్యలో ఏం లేకున్నా కూడా రమ అట్లా చూసేసరికి దానికి కోపం వచ్చింది. కానీ అది బాగా మాటలు నేర్చింది. నాకే మస్తు బాధ అనిపించింది. ఇలా లత ముఖం చూస్తా అంటే ఎందుకో గోస అనిపించింది నర్సక్క. ఇక కానీ నేను మాట్లాడను, మళ్ళీ మాట్లాడితే మళ్ళీ వేరే అవుతుంది అనే ఉద్దేశంతో సప్పుడేకున్నా.
సరే గాని నీతోటి ఓ ముచ్చట మాట్లాడాలిరా రాజు.
ఏమైంది నర్సక్క?
ఇక ఇప్పుడు గీ రోడ్డు మీద ఎందుకు గాని ఓసారి ఇంటికి రారా అప్పటి వరకు.
ఆ సరే తీ నర్సక్క, అత్తది.
మర్చిపోకు, రారా.
ఏ అత్త నర్సక్క.
ఆ దొరన్న ముచ్చట్లు ఈ రాజుగానితోటి చెప్పుదాం, ఏమంటాడో ఈడు మరి చూద్దాం. అందుకే సాయంత్రం కెళ్ళి మా ఇంటికి రమ్మని చెప్పినా. ఈ పోరడు తలుపు తీసే ఉన్నది, మరి ఉన్నాడా లేదా? ఓ తిరుపతి, ఉన్నావురా ఇంట్లో?
ఆ ఉన్న ఉన్న నర్సక్క, ఏమైంది?
ఇవాళ ఎటు పోలేదురా, ఇంట్లోనే ఉన్నావా?
రోజు ఎటు పోతున్నా నర్సక్క, నీ అసొంటోళ్ళు ఎవరన్నా పిలుస్తేనేమో పోతా, లేకపోతే లేదు.
అయితే తిన్నావురా పోడా, ఏం కూర వండుకున్నావు?
ఇగో శ్రీకాంత్ గానికట ఎవలో తొక్కేసిర్రట నర్సక్క. వాడు నాకింత తెచ్చిండు నిన్న పొద్దుకి, అదే ఉండే, ఇక అదే వేసుకొని తిన్నా.
అయితవే గాని బావ రమ్మన్నాడ్రా, పొలం కాడికట బోర్రి.
ఎందుకట నర్సక్క, ఏం పని?
పొలానికట మందు ఎత్తడట, మీరు ఆ మందు అందిచ్చేరు వడ్ల పొంటి.
అవునా, అందుకే వచ్చినవా నువ్వు?
అదే మరి ఉన్నారా లేదా అనుకుంటానైతే అత్తన్నా, మరి ఉన్నవో లేవో అని. ఉండనైతే ఉన్నావు కదా, ఆ శ్రీకాంత్ గారిని పట్టుకొని పోజరా, మళ్ళా బావ కోపానికి వస్తాడు.
ఏ నర్సక్క, పోతాం గాని.
పో పో జల్ది పో, ఆయన పోయి అర్ధగంట కంటే ఎక్కువ అవుతాంది, ఆడ తలుపేసి పో.
ఆ, సరే నర్సక్క.
మళ్ళేటన్నా పోయేరు, పోర్రా.
ఏ పోతాం పోతాం.
అవ్వా అవ్వా, అంత ఎల్ల పానం అంతెందుకో మజ్జు మజ్జు ఉన్నది. జరసేపు ఉరగనన్ను ఉరుగుతా.
నర్సక్క, ఓ నర్సక్క.
ఓర్ని అవ్వ, గిట్ల కన్ను అంటుకోగానే మళ్ళీ ఎవరో పిలుస్తారు.
నర్సక్క, ఉన్నవా ఇంట్లో?
ఎవలుల్లా, లోపలికి రార్రి. ఓ, నువ్వా?
ఏమైంది నర్సక్క, లతతోటి పోయి మాట్లాడిర్రా? ఏమన్నది? ఫోన్ చేస్తే ఫోన్ లిఫ్ట్ చేస్తలేరు కదా మీరు.
అయ్యో, చేసినవా నయ్యా? ఏమో మరి, మా ఆయన దగ్గర ఉండే ఫోను, ఆయన పొలం కాడికి పోయిండు.
అవునా, పొయ్యి మాట్లాడిర్రా లతతోటి? ఏమన్నది?
ఇంకా మాట్లాడలేదయ్యా. మొన్న లొల్లయ్యుండే, దానికున్న వేరేటోళ్లకు లొల్లయ్యింది. ఇక అది బాగా ఏడ్చుకుంటున్నది. ఇక ఏడ్చుకుంటున్నప్పుడు గా ముచ్చట నేను ఎట్లా అడగాలి అని అడగలేదు. ఓ రెండు రోజులు అయినాక అడుగుదామని అనుకున్నా. ఇక నీకు కూడా చెప్పుమన్న మా ఆయనను, కానీ మరి మా ఆయన మర్చిపోయినట్టున్నాడు.
అయ్యో నర్సక్క, నువ్వు అడిగినవన్న ఆశతోటి వచ్చిన నేను.
ఏ, అడుగుతా తీయ్యా. ఇయ్యాల మా ఆయన లేడు, రేపు పొద్దుగాల పోయి దాంతోటి మాట్లాడతాను తీయి. రేపు ఖచ్చితంగా నీకు ఏ విషయం అనేది చెప్పుతాం.
సరే తీ నర్సక్క, జరా మర్చిపోకు. ఆది కుంచుకొని రేపు ఎట్లయినా చేసి అడుగు. నాకంత మనసున పడతలేదు. ఇక ఏదో ఒకటి ఆమె చెప్పుతే నాకు నిమ్మలం అవుతుంది. జర నీ కాళ్ళు మొక్కుతా నర్సక్క, ఒప్పించే ప్రయత్నం అయితే ఎయ్యుర్రి, మీకు దండం పెడతా.
అడగనైతే అడుగుతామయ్యా.
సరే మరి, నేను పోతున్నా నర్సక్క.
ఆ, పో పో. అరే, వీడేంది మా ఎంబడబడ్డాడు? ఆ పోరిని నేను ఎట్లా అడగాలి? ఏం కథ? అడిగితే ఆ పోరి ఒప్పుకొని వీని పెళ్లి చేసుకుంటదా? ఏమో, నాకైతే డౌటే ఉన్నది. ఏమో తీ, అడగనైతే అడుగుతా. నువ్వు కూడా ఎంతో ఇష్టంగా తిందువు ఈ సోరకాయ అప్పాలు. అగో అమ్మ, అయినాయానే అప్పాలు? ఆ, అయినాయి కాని బిడ్డ, హోంవర్క్ అయిపోయిందా నీది? ఆ, అయిపోయింది అమ్మ, ఒక అప్పియే. ఇగో ఇంట్లున్నాయి పో బిడ్డ గిన్నెలా, అక్కున్ను అమ్మమ్మ తింటారు. ఇగో ఇప్పుడే డాడీకి ఇవి పక్కకు తీసిన, మొక్కుతా అని తీసుకొచ్చిన. పో బిడ్డ, తిను పో. ఆ, సరేనే. నీకు ఎంతో ఇష్టమైన అప్పాలు. అప్పుడేమో పని పని అని ఎప్పుడు వేయకపోతిని. ఇప్పుడు ఏత్తే తినడానికి కూడా నువ్వు లేకపోతివి. నీకు మొక్కంది ఏది కూడా నేను తినా. ఏం చేద్దామయ్యా, మన గాశారం. అమ్మా, ఏంది నాని? ఇయ్యాల పంపు రాలేదే, నీళ్లు లేవట. అమ్మమ్మ ఒక బిందె నీళ్లు ఎతకరమ్మంటాంది. అవునా అయ్యా, ఎత్తుకత్త తీయి. తొందర ఎత్తుకరాపోయే, నీళ్లు లేవు మొత్తానికే తాగడానికి. సరే బిడ్డ, పోతా, నువ్వైతే తినిపో, ఎత్తుకత్తా. సరేనే, పొయ్యి ఎత్తుకద్దాం నీళ్లు. వచ్చినాక నేనే తింటా, ఉండను అప్పాలాడ.
అగో పుష్పదినే, ఇన్ని రోజులు ఎటు పోయినవు? మొత్తం కంటికే కనిపిత్తలేవు కదా. నేనా వదినమ్మ, మా ఊర్లే ఇల్లు కడతాన్నాం, ఇక అటే ఉండుడైంది. మొన్ననే వచ్చిన, 2 రోజులు అయితాంది. ఇక ఇల్లు సాపు చేసే వరకు బయటకెళ్ళుడే కాలేదు, ఎవ్వరిని కలుసుడే కాలేదు.
అంతేనా? ఇల్లు ఏడిదాకా వచ్చింది మరి?
ఇక దగ్గర పడ్డట్టే, ఇంకో 10-15 రోజులు అయితే అయిపోతుంది అనుకుంటా. ఈ పనోళ్ళు చక్కగా అచ్చుడు లేదు, వాళ్ళ గురించే లేట్ అయితాంది.
అయితవైతి వదినమ్మ, అంత బాగే కదా మరి?
అంత బాగే రమా. ఎట్లున్నారు? పాపంగా లింగన్నయ్య చచ్చిపోయిండట కదా?
ఇక ఇది చేసిన పాపాలకు వాడు చచ్చిండు.
అయ్యో, అంతేనా?
ఇక మరేంది వదినమ్మ, పాపం ఆయన మంచోడుండే. ఇక ఇది చేసిన పాపాలు ఆయన మీద పడ్డట్టు ఆయన చచ్చిపోయిండు. ఇది చచ్చిపోయినా అయిపోవు.
అయ్యో వదినమ్మ, మరి గట్లంటున్నవేంది? ఇంకా మీ కోపతాపాలు పోలేవా?
ఎందుకు పోతాయి, ఎట్లా పోతాయి? దొంగ ముండ అది మొగుడు చచ్చిన అన్న బాధ లేకుండా కూడా మొన్న కూడా నా మొగంతోటి సాటుకు మాట్లాడుతుంది కాదు పుష్పదినా.
ఏందిరామా నువ్వు అనేది?
అవును వదినమ్మ, ఇక నేను సాటుగా చూసి అలను పొట్టు పొట్టు అందుకున్నా, బాగా లొల్లి పెట్టినా. లొల్లి పెడితే నాకేదో అవసరం ఉంది, అందుకే రాజుతోటి మాట్లాడుతున్నా అని అంటాంది దొంగ బొడ్డి. పొట్టు పొట్టు తిట్టినా బాగా లొల్లైంది కాదు, అందరు వచ్చిర్రు నరసక్క గిట్లా.
దానికి ఏం రోగం మరి? అటు ఇటు దాని మొగుడిని అయితే చంపింది. ఇక మొగుడిని చంపినాక మళ్ళీ మంది మొగళ్ళతోటి ఏం రోగం?
ఇక ఏం చేస్తారు, అసొంటి ముండలు మారతారా? దానికి ఏ మొగడు నచ్చనట్టు నా మొగుడినే పట్టుకొని ఊలాడుతుంది దొంగ బొడ్డి. నాకు తిక్కలేసి మొన్న బాగా తిట్టినా, ఇంట్లోకే వెళ్ళిపోతాను రెడీ అయినా. ఇక నా మొగుడు ఇంకోసారి మాట్లాడా అని కాళ్ళు పట్టుకున్నాడు కాదు వదినమ్మ, అందుకే ఉన్నా, లేకపోతే వీకుదును.
అయ్యో, నువ్వు గట్ల పోతే ఎట్లనే? ఆయనతో నువ్వు గట్ల పోతే నీ మొగన్ని మొత్తం అటే మలుపుకోదా?
ఇక గందు గురించే మళ్ళా మెల్లగా ఆలోచించుకొని ఉన్నా.
ఆగో అత్తున్నట్టుంది కదా, ఇటే అత్తాంది బిందె పట్టుకొని.
రాని, దాన్ని సూటి మాటలతోటి చంపాలే.
ఎలా పంపుకేం పుట్టిందో, పంపు రాకపాయే.
అగో పుష్ప ఇప్పుడు వచ్చినట్టున్నది కదా. కొట్టుకో నీళ్ళు, నేను జల్దీ కొట్టుకోవాలి. అడ్డమైన దరిద్రపు మోకాలు చూడాల్సి వస్తాంది ఈడికి అచ్చుడేమో గాని. నన్నే అంటాందా?
అయ్యో కొడుతున్నారామా?
కుక్కలు పాడుగాను, కుక్కలు బాగా మోపైనాయి పుష్ప వదిన. ఏమున్న మా ఇంటి ముఖాన్నే అత్తన్నాయి. వాటి దినాలు గాను వాటి సావులు గాను వాటిని బొందరన్న పెడతలేరు ఎవరన్నా.
అయ్యో కంప్లైంట్ ఇయ్యకపోయారు వదినమ్మా.
ఎన్నిసార్లు కంప్లైంట్ చేసినా ఎన్నిసార్లు ఏదైనా కూడా మారుతలేవు అవి. దొంగ కుక్కలు మా ఇంటి మొకే అత్తన్నాయి. వాటి దినాలు గాను వాటిని బొంద పెట్ట. ఈమె నన్నే అంటాంది. ఇప్పుడు రేషానికి పోతే పెద్ద లొల్లి. కుక్కలకు బాగా కావురాలు వత్తన్నాయి. కావురాలు వచ్చి ఏడబడతాన్నే ఎటు పడితే అటే పోతన్నాయి.
అయితవైతి.
నీది కొట్టుడు కాదు కానీ జర నాది కొట్టుకొని పోతావు, నువ్వు తర్వాత కొట్టుకుందువు.
కొట్టుకుందురా, నీకు బాగా ఎగురుతా ఉన్నట్టున్నది. అయ్యో లత, లింగన్న చచ్చిపోయిండట కదా, ఎట్లా చచ్చిపోయిండు?
హార్ట్ అటాక్ వచ్చి చచ్చిపోయిండు పుష్ప. అదేదో దీనికి వచ్చిన అయిపో.
అయ్యో గట్లెట్లా? అప్పట్లనే హాస్పిటల్లో చూపిత్తివి, అదేందో గుండెకు అది ఏపిత్తివి, మళ్ళీ ఎట్లా వచ్చింది ఏం కథ?
ఏం చేద్దాం, నా రాత మంచిగా లేదు. నా రాత మంచిగా లేక నన్ను ఇడిచిపెట్టి పోయిండు.
అయితవైతి లత, ఏం చేద్దాం మరి ఇక? ఏడవకు ఏడవకు, ఏడ్చినా ఏం లాభం ఉన్నది?
అదంతా దొంగేడిపే బొడ్డిది.
నాకు పాడుగాను ఊర్లున్న నేను, నాకు తెలియనే తెలియలేదు. వచ్చి మందలిచ్చి పోదామనంటే ఊర్లోకి వచ్చినాక తెలిసింది గిట్ల అయిందని.
అవునా, నువ్వెప్పుడు వచ్చినావు పుష్ప?
నేను 2 రోజులు అయితాంది. ఇల్లంతా అంగడంగడు ఉండే, ఇక దులుపుకొని కడుక్కునుడే అయితాంది.
కొట్టుకో వదినమ్మ, పోతన్నా.
ఆ, సరే సరే, ఏడవకు. నీ ఏడుసుడు చల్లగుండా, జీవితాంతం ఏడుపునే పెట్టిండిగ దేవుడు, ఏం చేస్తావు?
ఇక ఏం చేయాలి? ఆ చచ్చిపోయిన బాధ కన్నా మనుషులు అనే మాటలకే బాధ బాగా అయితాంది. ఇష్టం ఉన్నట్టు మాట్లాడుతుర్రు. అయ్యో దేవుడా, లోతున వాడుడేమో గాని నిందలేసి సంపుతార్రు. ఏం చేయకున్నా కూడా సూటిపోటి మాటలతోటి సంపుతుర్రు.
అయ్యో, ఇక గట్లనే ఉంటది లత, ఓర్సుకొని మనమేందో మనం చూపించుకోవాలి.
సరే సరే, కొట్టుకో నీళ్ళు, నేను కొట్టుకుంటా. పిల్లలు తింటారు, నీళ్ళు లేవు తాగడానికి.
రేపు అత్తతి లత, ఇంటికి వచ్చి మాట్లాడతా. ఇక ఇప్పుడు గీడేం మాట్లాడతా గాని.
ఆ, సరే. ఎన్ని మాటలు అంటుంది రమ, మరి గింత ఘోరం ఉండద్దు మనుషులు. ఛీ!
అరే గటు చూర్రా, గా ఆంటీ ఎంత సూపర్ ఉన్నదిరా. అవునరా వారి, నిజంగానే. అరే అడుగురా ఎంత కత్తదో. ఓ ఆంటీ, ఆగుర్రి.
ఏంటిది బాబు, ఎవరు మీరు? ఈ ఊర్లో కొత్తగా కనిపిస్తుర్రు.
మేము వేరేటోళ్ళింటికి చుట్టాలుగా వచ్చినాం.
అవునా, ఏమైంది మరి? నన్నెందుకు ఆగమన్నారు?
ఏ ఏం లేదా ఆంటీ, మీరు సూపర్ ఉన్నారు. మిమ్మల్ని చూడంగానే ఎందుకో ఆగి మాట్లాడాలనిపించింది.
అవునా, సరే సరే, నాకు పని ఉన్నది, జరుగుర్రి.
ఏ ఎటు పోతావా ఆంటీ? నీ రేట్ ఎంత చెప్పలేవు?
లంగా బాడకవులారా, మీకు ఎట్లా కనిపిస్తున్నారా నేను?
అయ్యో, మేము ఎంతైనా పెడతామా ఆంటీ.
చూస్తే మొట్టు మొట్టు, ఎత్తుకు ఎత్తు లంగ బాడకవులు లెక్కున్నారు. మీకు నేను మనిషి లెక్క కనిపిత్తలేనారా? బాడకవులారా, ఏం మాటలు మాట్లాడుతుర్రా? నీ అక్క నా ఊరికి వచ్చే నన్ను రేట్ ఎంత అని అడుగుతుర్రా? మిమ్మల్ని ఆగుర్రి, చెప్పు చీపురు అందుకొని తన్ని పిత్తా.
ఓ ఆంటీ, ఎక్కువ మొత్తుకోకు. ఎవలన్నా అత్తే మాకు ఈ ఊరు తెలియదు, పల్లె తెలియదు, ఇగో ఈ ఆంటీ ఆపి మమ్మల్ని రమ్మంటుందని నీ మీదనే రివర్స్ చేస్తాం మేము.
ఏంద్రా మీరు మాట్లాడేది గుంజిగాళ్ళు?
అవును.
ఇది పిలువుర్రా, ఎవడతడో నేను కూడా చూస్తా. ఈ ఊరుకు కొత్త మీరు, మీకు ఎవ్వరు తెలియదు. నన్ను ఆపి మరీ రేట్ ఎంత అని అడుగుతుర్రా? సిగ్గులేనోళ్ళారా, చెప్పందుకొంతంతా. అలాంటి అక్కలు చెల్లెళ్ళు మీకు ఎవ్వరు లేరారా?
మాకు ఎవ్వరు లేరు.
ఆగో గీళ్ళెవలు రోడ్డు కడ్డం నిలుసున్నారు? లతక్క.
ఏమైంది లతక్క, కోపంగా ఉన్నావు? వాళ్ళెవలు?
అరే, ఈడెవడో వచ్చిండు, పారా ఈడ్నుండి. ఆయంత 10 మందిని పిలుచుకొచ్చి మనల్ని ఏం చేసేది తెలియదు.
ఏమో ఏ ఊరు పాడైందో వాళ్ళది, ఏందో ఏందో మాట్లాడతారు.
అయ్యో, నేను రాగానే వాళ్ళు భయపడి ఉరుకుతారు కదా.
పీకిర్రా దొంగ బాడ్కవులు, వాళ్ళని పట్టుకొని దన్నాలే జట్ట బాడ్కవులు.
ఎందుకు లతక్క, ఏమన్నారు?
ఏందో ఏందో మాట్లాడుతుర్రా, నువ్వు వచ్చిందే నయమైంది.
ఆడోళ్ళని ఒక్కోళ్ళని చూస్తే బాడ్కవులకు రోగాలు పుట్టి ఇష్టం ఉన్నట్టు మాట్లాడతారు. వేస్ట్ వాళ్ళు. పీకనైతే వీకిర్రు. పాప, ఇంటి దాకా తోలేత్తపా, మళ్ళా రానన్నత్తరు.
వాళ్ళు ఇంకా అత్తరా వాళ్ళ మోకాలకు?
ఆ లతక్క, నేను తోలేసత్తా. పోతున్నా లతక్క.
పోరా, వచ్చినందుకు thanks.
ఏ, మన మధ్యలో thanks ఎందుకు లతక్క?
సరే సరేరా. ఆడిది ఒక్కతి కనబడితే ఎన్ని మాటలు అంటుర్రు, ఎన్ని నిందలు ఎత్తుర్రు. రామనేమో అట్లా మాట్లాడే, ఈ బాడ్కవులెవలో ఆంటీ ఎంత రేటు అని అనబట్టే, ఏంది ఈ బతుకు పాడుగాను. ఛీ, నాకెందుకో బతుకు మీదనే విరక్తి వత్తుంది. నేను చస్తే నా పోరగాళ్ళు ఎట్లా అన్న ఆలోచనతోనే బతుకుడు తప్ప వేరే ఏం లేదు. ఓ పైనున్న దేవుడా, నీకు నా బాధ కనిపిత్తలేదా? నీకు నాపై కనికరం లేదా? అసలు నువ్వు మనిషివేనా? ఇవన్నీ ఏంది? ఎన్నో దేవుళ్ళకు మొక్కినా, ఎన్నో చేసిన నేను మీ అందరికీ. ఆఖరికి నా భర్త నాకు దూరం చేసిర్రు, చేసి ఇప్పటికి కూడా నా బతుకుని ఇంకా ఏడిపిత్తుర్రు అందరి మాటలతోటి. ఛీ, మీరు దేవుళ్ళేనా? కొంచెమన్నా నా మీద కనికరం వత్తలేదు మీకు? దేవుళ్ళల్లా ఎల్లమ్మ, పోషమ్మ, మైసమ్మ, సమ్మక్క, సారక్క తల్లి, అమ్మవారు, ఎన్నో దేవతలున్నారు. మీరు కూడా ఆడోళ్ళే కదా. మీకు ఈ బాధ వస్తే మీరు ఎట్లా ఓర్చుకుంటారు? నాకెందుకు ఇన్ని బాధలు పెడుతుర్రు? మీరు ముక్కోటి దేవుళ్ళు నా బాధను అర్థం చేసుకొని నా కోసం ఏం చెయ్యలేరా? ఓ మూడు కన్నులా ఈశ్వర, నీకు కళ్ళు లేవా? సూత్తలేవా? ఎందుకయ్యా నాకింత చెడ్డ రాతలు రాసినవు? నీ కళ్ళకు నేను కనబడతలేనా? నా బాధ కనబడతలేదా? శివయ్య, నీకు ఎన్ని పూజలు చేసినాం, ఎన్ని పెట్టినాం, ఎన్ని చేసినాం, నన్ను ఎందుకు ఇంత బాధ పెడుతుర్రు? మీకు ఇట్లాంటి పరిస్థితి అత్తే తెలిసేది. మీరు దేవుళ్ళు కదా, మనుషులకు ఇట్లాంటి బాధలు పెట్టి మీరు సంతోషంగా చూస్తుర్రా?
అయ్యో, ఇంత బాధపడుతుంది నా భక్తురాలు. బాధపడబోకు భక్తురాలా, నీకు కావాల్సింది, నువ్వు కోరుకునేది నీకు దగ్గరలోనే ఉన్నది. అది ఇచ్చే బాధ్యత నాది. కానీ కాస్త టైం పడుతుంది. నువ్వు ఓపిక పట్టుకో భక్తురాలా, నువ్వు అనుకున్నది సాధిస్తావు.
నాకు పిచ్చిలేస్తుంది.
నేను నీకు ధైర్యం చెప్పడానికి మారు వేషంలో వస్తున్న భక్తురాలా, నీకు ధైర్యాన్నిచ్చి, నీలో ధైర్యాన్ని నింపి, నేను నువ్వు అనుకున్నది సాధించే వరకు నీ తోడై ఉంటా భక్తురాలా. ముల్లోకాలను ఇడిచిపెట్టి నీ దగ్గరికి ఏరుకుంటున్న బాలా, నేను చెప్పిన బాటలో నువ్వు నడువు. ఖచ్చితంగా అందరి ముందు తలెత్తుకొని నిలబడతావు. నీకోసం మారు వేషంలో వస్తున్నా.
సో దోస్తులు, చూసిర్రా మన వీడియో? ఇక తర్వాతటి వీడియోలో శివయ్య రూపం మార్చుకొని వచ్చి లతతోటి ఏం మాట్లాడతాడు, ఏమని చెప్పుతాడు అనేది తర్వాతటి వీడియోలో వస్తది. అలాగే నర్సక్క దొర గురించి లత దగ్గరికి పోయి మాట్లాడితే లత ఏం మాట్లాడుతుంది అనేది నెక్స్ట్ పార్ట్స్ వస్తూ ఉంటాయి. మన వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన వీడియో ఎట్లుందో కింద కామెంట్ అయితే పెట్టుర్రి. దోస్తులు, మంచి లైక్స్ రావాలి మన వీడియోస్కి. ఇంకా స్టోరీ ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది. ఇక తర్వాతటి పార్ట్లో కలుద్దాం. అందరికీ సెలవు. అప్పటి వరకు చూస్తూనే ఉండండి మన pakkavillagecomedy&muchatlu ఛానల్ని.